చంద్రబాబుకి జూనియర్ ఎన్టీఆర్ సూటిగా ప్రశ్నించారట. నారా చంద్రబాబు నాయుడికి జూనియర్ ఎన్టీఆర్ మరి ఎదురుగా ఒకటే ఒక ప్రశ్న అడిగారట. ఏపీకి సంబంధించిన రాజధాని ఏర్పాట్లకి సంబంధించి ఏ సహాయం కావాలన్నా ఖచ్చితంగా చేస్తామని, నిర్మాణం మాత్రం త్వరితగతిన పూర్తవ్వాలని, అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన విషయంలో మాత్రం ఎన్టీఆర్ అనేటువంటి నేను ఎప్పుడు తెలుగుదేశం పార్టీ వైపే ఉంటాను తప్ప వేరే పార్టీతో నాకు సంబంధం లేదని, దయచేసి పొలిటికల్ పరంగా తన మీద వస్తున్న ట్రోలింగ్ని మరి తెలుగుదేశం కార్యకర్తల నుంచి ఆపించాలని ఎన్టీఆర్ కోరినట్టుగా అయితే తెలుస్తోంది. ఈ నేపథ్యంలో జూనియర్ ఎన్టీఆర్ చెప్పిన విషయాలు ఆల్రెడీ చంద్రబాబు నాయుడికి తెలిసిందే. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించి ఎన్టీఆర్ రాకను ఎప్పుడూ కూడా సమ్మతిస్తూనే ఉంటారు. తెలుగుదేశం పార్టీ కోసం ఆయన చివరికి ఎంత అద్భుతమైనటువంటి ప్రచారం చేశారనేది మరి రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో సైతం అందరికీ తెలిసిందే. అప్పుడు జనాలకి సంబంధించి ఆయన ఎంతో భావోద్వేగ ప్రచారాన్ని చేశారు. ఆ తర్వాత ఆయన స్పీడ్ చూసి చంద్రబాబే పక్కన పెట్టారు అనేది ఎన్టీఆర్ అభిమానుల యొక్క మాట. ఏది ఏమైనా రాజకీయంగా ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ సైలెన్స్కి కారణం చంద్రబాబునని, అందుకే ఈ విషయంలో నా గురించి చెప్పాల్సినటువంటి బాధ్యత మీదేనని సూటిగా ఎన్టీఆర్ చంద్రబాబుకే చెప్పినట్టుగా తెలుస్తోంది. అలాగే తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రజలకి మీరు అందించిన ప్రామిసెస్ కూడా అన్ని సత్వరమే నెరవేరుస్తారని కూడా అనుకుంటున్నానని, ఆర్థికంగా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేయడానికి నేనే కాదు సినిమా ఇండస్ట్రీ అంతా కూడా ఉంది అంటూ ఎన్టీఆర్ నారా చంద్రబాబు నాయుడికి సూటిగా ప్రశ్నించినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం ఎన్టీఆర్ చంద్రబాబు మాట్లాడిన విషయాలు సంచలనంగా మారాయి.